దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ దానబోయిన సంతోష్ రూపవాణి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు మేకతోటి అరుణతో కలిసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దేవరపల్లి వీరయ్య, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు దానబోయిన వెంకటేశ్వరరావు, మైనార్టీ నాయకులు షేక్ సుబానీ, గ్రామ ఉప సర్పంచ్ షేక్ నాగూర్, ఉపాధి హామీ కార్యాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంతోష్ రూపవాణి, అరుణ, సుబానీ మాట్లాడారు.
బహుజనులు, శూద్రులు, మహిళలు చదువుకోకూడదని అప్పటి అగ్రవర్ణాలు వారు అనేవారు. వారందరి మరి బహుజనులు, దళితుల కోసం యాభై రెండు పాఠశాలలు స్థాపించి మరి వాళ్ళకి పాఠశాలకి వెళ్తున్నప్పుడు ఆమె అనేక విధాలుగా కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మరి ఆమె పాఠశాలకు వెళ్తున్నప్పుడు పేడ కల్లాపి నీళ్లు చల్లి అవమానించారు. మరి అప్పటి మూఢనమ్మకాలని ప్రాలదోలటానికి మరి సత్యశోధక్ అని భర్తతో కలిసి జ్యోతిరావు పూలే పూలే గారితో కలిసి సత్యశోధక్ అనే సమాజాన్ని స్థాపించి మరి ఎన్నో ఎన్నో మంచి పనులు చేశారు. వితంతువులకు పునర్వివాహాలు చేయటం, బాల్య వివాహాలను నిర్మూలించటం, ఇలా అనేక మంచి పనులు చేశారు. మరి ఈరోజు మనం ఈరోజు మహిళలు మేమందరం కూడా ఇంత ముందుగా ఉన్నామంటే మరి ఆనాటి కాలంలో ఎంతోమంది కూడా ఇలాంటి గొప్ప గొప్ప కార్య ముందడుగు వేశారు కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఇంత ఇదిగా కూడా అందరు అన్ని విధాలా కూడా ముందుగా ఉంటున్నాము. మరి తన భర్త చితికి నిప్పు అంటాల్సి నిప్పు అంటించాల్సి వచ్చినప్పుడు మరి తన పెంపుడు కొడుకు బంధువుల మధ్య గొడవ జరుగుతున్నప్పుడు తానే భర్త చితికి నిప్పు అంటించిన ధీరశాలి ఒక సంఘ సంస్కర్త. ఆమె ఒక సంఘ సంస్కర్తే మాత్రమే కాదు, గొప్ప కవయిత్రి కూడా. సావిత్రిబాయి పూలే గారి అడుగుజాడల్లో అందరూ కూడా నడిచి ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అట్టడుగునటువంటి బాల బాలికల కోసం యాభై రెండు పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మహిళల కోసం మరి ఉపాధ్యాయులు మన భారతదేశానికి చెందినటువంటి తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. అంతేకాకుండా సతీ సహగమనం, బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు ఇటువంటి వాటి కోసం కూడా సత్యశోధక్ సమాజ్ అనే సమాజాన్ని ప్రారంభించారు. అంతేకాకుండా పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో మరి మరి మహిళా సేవ అనే సంస్థను ప్రారంభించడం జరిగింది, మహిళా సంఘాన్ని. ఈ విధంగా మరి ఎంతగానో కృషి చేసి మరి తను పాఠశాలకు విద్యను అభ్యసించడానికి వెళ్ళినప్పుడు బురద జల్లటం, రాళ్ళు విసరడం, అసభ్యంగా మాట్లాడడం జరిగేది. అలా ఊరుకోకుండా ఒక వ్యక్తిని కూడా చంపక చెట్లు మని కొట్టడం కూడా జరిగింది. ఈ విధంగా అట్టడుగునటు ఉన్నటువంటి బాలికల కోసం మరి సావిత్రిబాయి పూలే గారు ఎంతగానో తన జీవితాలను మరి జ్యోతిరావు పూలే గారు త్యాగం చేసి మరి ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్క మహిళ విద్యావంతురాలుగా తీర్చబడుతున్నారంటే వారు చేసిన త్యాగం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మహిళలకు విద్య ద్వారానే ఇలాంటివి సాధ్యమవుతాయి సాధ్యమవుతుందని చెప్పి సావిత్రిబాయి పూలే దంపతులు ఇరువురు కృషి చేశారు. భారతదేశంలో మొట్టమొదటి తొలి బాలికా పాఠశాల నిర్మించి బాలికల.